Hi friends, welcome to our channel. So Game Changer తాలూకు అప్డేట్ ఒకటి మన ముందుకు వచ్చేసింది. ఒక టూ డేస్ నుంచి నేను వీడియో సరిగ్గా చేయట్లేదు. సో ఈ game changer అయితే మనకి ప్రస్తుతం ఉన్న లాంగ్వేజెస్ చూసుకుంటే తెలుగు, తమిళ్ అండ్ హిందీ, ఈ మూడు లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే కర్ణాటక కూడా యాడ్ అయింది. కర్ణాటకని పదమూడు కోట్లు పెట్టి కొనుక్కున్నారు, రిలీజ్ చేస్తున్నారు ఈ సినిమాని. కర్ణాటకలో బెంగళూరు కుమార్ ఫిలిమ్స్ అని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు గతంలో Thunivu, P S two, Mark Antony, Chandramukhi two, Bhagavanth Kesari లాంటి సినిమాల్ని కర్ణాటకలో డిస్ట్రిబ్యూట్ చేశారు. సో బెంగళూరు కుమార్ ఫిలిమ్స్ వాళ్ళు గేమ్ చేంజర్ని రిలీజ్ చేస్తున్నారు కర్ణాటక వైడ్. సో సంక్రాంతి కలుద్దాం అని చెప్పేసి బెంగళూరు కుమార్ ఫిలిమ్స్ వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి పోస్ట్ కూడా వేయడం జరిగింది. అది నేను మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. Get ready for a powerful storm in the Karnataka, grand release by Bengaluru Kumar Films అని వాళ్ళు ట్వీట్ వేయడంతో అమ్మయ్య అనుకున్నారు ram charan గారి అభిమానులు. సో కర్ణాటకలో కూడా ఒక వైడ్ రిలీజ్ అవబోతుంది సినిమా. సో కర్ణాటక యాడ్ అయిపోయింది, అది త్వరలో మళ్ళీ కేరళ యాడ్ అవుతుంది, యాడ్ అవుతుంది తెలియదు. సో అఫీషియల్గా అయితే బెంగళూరు కుమార్ ఫిలిమ్స్ వాళ్ళు ఏదైతే గతంలో Thunivu, P S two, Mark Antony, Bhagavanth Kesari, Chandramukhi two ఇలాంటి సినిమాలు రిలీజ్ చేశారో వాళ్ళే చాలా వైడ్ రిలీజ్ చేయబోతున్నారు గేమ్ చేంజర్ని కర్ణాటకలో. సో కర్ణాటకలో కూడా ఒక మంచి రిలీజ్ అవుతుందని చెప్పేసి అనుకోవచ్చు game changer. So game changer తాలూకు సెకండ్ సాంగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్లో అప్డేట్ ఇవ్వనున్నారు. అంటే ఈ వీక్లో మనకి థర్డ్ సాంగ్ తాలూకు అప్డేట్ ఒకటి ఇవ్వనున్నారు టీము. సో మనకి తెలిసిందే సంక్రాంతికి సినిమా కాబట్టి ఇంకా ఒక నెల ఫిఫ్టీన్ డేస్, టెన్ డేస్ అంతే, ఎక్కువ ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే మిగిలి ఉంది. Forty five to fifty days మాత్రమే మిగిలి ఉంది సినిమాకి. మనకి టీజర్ రిలీజ్ చేశారు. సో టీజర్తో హైప్ ఏ రేంజ్లోకి వచ్చేసిందో మనం అందరం చూస్తున్నాము. సో ఖచ్చితంగా game changer అనేటువంటి సినిమా ఓన్లీ తెలుగు, తమిళ్, హిందీకే పరిమితం కాకుండా కర్ణాటకలో కూడా వైడ్ రిలీజ్ చేసేందుకు సిద్ధమైపోయారు టీం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కూడా టీం ముందు ముందు ఇవ్వనున్నారు. సో ప్రస్తుతం అయితే కర్ణాటకలో రిలీజ్ చేస్తున్నట్టుగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చేసింది. మరి చూద్దాం, టీజర్తోనే ఒక హైప్కి ఒక రేంజ్ హైప్ తీసుకొచ్చినటువంటి game changer నెక్స్ట్ రిలీజ్ అవబోయేటువంటి థర్డ్ సాంగ్తో ఏ మేరకు హైప్ని నెక్స్ట్ డబల్ చేస్తుంది అనేది చూద్దాం. న్యూజిలాండ్లో షూట్ చేసినటువంటి సాంగ్గా ఇది ప్రోమో అనేది అతి త్వరలో మన ముందుకి ఈ వీక్లో రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది అతి త్వరలో మన ముందు.